హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు వీడియోలో స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు ఒకే రకంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెట్టండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ. చాలా హెల్తీ అండి. చేయటం కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. కేవలం 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అస్సలు మిస్ కాకండి, చాలా హెల్తీ రెసిపీ అండి. మరి లేట్ చేయకుండా స్నాక్ ఐటమ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత రుచికి సరిపడ సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వామును ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపి వేయండి. ఫ్లేవర్ బాగుంటుంది. వాము వేయటం వలన అరుగుదల కూడా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా కలోంజీ సీడ్స్ వేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇలా బాగా రబ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ముందైతే ఇలా పిండిని రబ్ చేస్తూ కలపటం వలన ఆయిల్ అనేది పిండిలో బాగా కలిసిపోతుంది. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండినైతే చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇందులోకి స్టఫింగ్ ఏంటో ప్రిపేర్ చేద్దాం. నేను ఇక్కడ కుక్కర్లో 4 బనానా వేస్తున్నానండి. వీటిని ఉడకబెట్టుకుందాం. రా బనానా అనమాట. కర్రీ బనానా ఉంటాయి కదండి, చిన్న చిన్న బనానాలు కాబట్టి ఇవి ఇక్కడ నేను 4 వేస్తున్నాను. అదే మీరు పెద్దవి అయితే 2 వేసుకోండి, సరిపోతుంది. ఇలా బనానా కుక్కర్లో వేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, చక్కగా ఉడికిపోయాయి బనానా. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 2 నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న బనానా పీల్ తీసేసి ఒక బౌల్లో వేసుకోండి. ఇలా మొత్తం పీల్ తీసేసి ఈ బనానాను ఒక బౌల్లో వేసుకొని ఈ బనానాను బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూశారు కదా, ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా కలపండి.
తర్వాత మనం ముందుగా అరటికాయను మ్యాష్ చేసుకున్నాం కదండి, దాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం ఉప్పు మొత్తం ఈ బనానాకు బాగా పట్టాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ వేసుకోండి. కార్న్ఫ్లవర్ లేకపోతే మైదా పిండినైనా వేసుకోండి, ఎందుకంటే ఇది బైండింగ్గా బాగా పనిచేస్తుంది. ఆయిల్లో వేసినప్పుడు ఇది విడిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఇలా 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని ఈ పిండిని ఈ బనానాలో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మనం చపాతీ పిండి కూడా నానిపోయి ఉంటుంది, చూశారు కదా. మరి ఒకసారి చపాతీ పిండిని బాగా కలుపుకొని ఇప్పుడు ఫ్లోర్ మీద కొంచెం పిండిని చల్లుకొని దానిపైన చపాతీని ఇలా పెట్టేసి మనం రెగ్యులర్గా ఎలా చపాతీ చేసుకుంటామో అలా చపాతీ చేసుకోవాలన్నమాట. మీరు పిండిని ఒకేసారి అయినా చేయవచ్చు, లేదా 2 సార్లైనా చేసుకోవచ్చు. నేను పిండి మొత్తం ఒకేసారి చపాతీలా చేసుకుంటున్నానండి. ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బనానా పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఈ చపాతీ మీద మొత్తం పెట్టేసి ఇలా బాగా అప్లై చేయండి. ఈ చపాతీ మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇటువైపు నుంచి ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. హాఫ్ వరకు వైపు రోల్ చేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ అటువైపు నుంచి రోల్ చేసుకోవాలి. ఇలా రెండు ఇలా మధ్యలోకి రోల్ చేసుకొని పైన కొంచెం ఇలా ట్యాప్ చేయండి అన్నమాట, ఎందుకంటే విడిపోకుండా ఇలా స్టిక్ అయిపోతాయి. తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ మందంలో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఒక పీస్ని తీసుకొని ఇలా మధ్యకి ఇలా అనండి, మీకు షేప్ వస్తుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుండేవి స్నాక్స్ కాకుండా కొంచెం హార్ట్ షేప్లో ఉండే విధంగా చేసుకుందాం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా మనం ఒకే రకంగా తినకుండా కొంచెం వెరైటీగా ఉండటానికి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేస్తుంటే చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది మనకు కూడా. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైన కొంచెం ఇలా వాటర్ని అప్లై చేయండి. ఎందుకంటే నేను ఇక్కడ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొన్ని నువ్వులైతే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కలోంజీ స్వీట్స్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియంలో పెట్టుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ హార్ట్ షేప్లను ఇందులో వేసుకొని ఒకవైపు బాగా కాలనివ్వండి.
వెంటనే తిప్పకుండా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని అటువైపు కూడా కాలిన తర్వాత అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెనగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇలాగే మిగిలినవి కూడా ఆయిల్లో నెమ్మదిగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకొని తీసుకోవటమేనండి. చూశారు కదా, అంతేనండి. వేడి వేడిగా ఇవి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఒక 10 నిమిషాలు ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా హెల్దీ కూడా. పిల్లలు బనానా కర్రీ కానీ అలాంటివి తినమంటే తినరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ స్నాక్ ఐటమ్ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.